Hi hello everyone, welcome back to our channel. Friends, Amazon warehouse కోసం ఎవరైనా చూస్తున్నట్టయితే మనకు ప్రజెంట్ Hyderabad లొకేషన్లో ఆల్ ఓవర్ Hyderabad లొకేషన్స్లో Amazon స్టోర్స్లో ఈ ఉద్యోగ అవకాశాలు రావడం జరిగింది. ప్రజెంట్ ఏ ఏ లొకేషన్స్లో ఎన్నెన్ని వేకెన్సీ ఉన్నాయి, సాలరీ విషయానికి వస్తే సాలరీ ఎంతో అనేది తెలుసుకుందాం. Hyderabad లోని ప్రజెంట్ అన్ని లొకేషన్స్లో ఉన్నాయి కాబట్టి ఒకసారి లొకేషన్ చూసుకుంటే ప్రజెంట్ గుంటూరులో ఉందండి. గుంటూరులో కూడా part time and full time ఉంది. గుంటూరులో ఓన్లీ పార్ట్ టైం మాత్రం టెన్ మెంబర్స్కి ఉంది. అలాగే రామంతపూర్ Hyderabad లో అక్కడ ఫిల్ అయిపోయాయి మొత్తం టోటల్గా. కొంపల్లి లొకేషన్లో సెవెన్ ఫుల్ టైం ఉన్నాయి, ఫోర్ పార్ట్ టైం ఉన్నాయి. హాఫిజ్పేట్ లొకేషన్స్లో ఫుల్ టైం టెన్ వేకెన్సీ ఉన్నాయి, పార్ట్ టైం జీరో ఉంది. అలాగే ఆరంగర్ లొకేషన్లో జీరో జీరో, అలాగే సరూర్నగర్ లొకేషన్లో జీరో జీరో కంప్లీట్ అయిపోయాయి. గచ్చిబౌలి లొకేషన్స్లో టూ వేకెన్సీ ఉన్నాయి, పార్ట్ టైం అనేది ఫోర్టీన్ వేకెన్సీ ఉన్నాయి. అలాగే అమీన్పూర్ లొకేషన్స్లో టూ ఫుల్ టైం ఉన్నాయి, అలాగే సెవెన్ పార్ట్ టైంగా ఉన్నాయి. ఎవరైనా మీరు Hyderabad వచ్చి స్పాట్ జాయినింగ్ అనేది అవ్వాలనుకుంటే ఖచ్చితంగా ఈ Amazon స్టోర్స్లో వర్క్ చేయాలనుకుంటే ఇది ప్యాకింగ్ స్కానింగ్ జాబ్స్ ఉంటాయి కాబట్టి ఇందులో మీరు చేయవలసిన వర్క్ ఈజీగానే ఉంటుంది. ఇందులో మీకు సాలరీ విషయానికి వస్తే eighteen thousand plus E S I P F అన్నీ కట్ అయ్యి వస్తాయి. అలాగే మీకు ఇందులో కూడా సేమ్ Amazon వేర్హౌస్ లాగానే టూ వీక్ ఆఫ్స్ ఉంటాయి, శనివారం ఆదివారం. అలాగే ఫైవ్ డేస్ మాత్రమే వర్క్ ఉంటుంది వీక్లీ. ఎవరైనా ఖచ్చితంగా మీరు స్పాట్ జాయినింగ్ అవుతా అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు వెంటనే జాయినింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ ఇవి ఈ లొకేషన్స్లో మీకు ఈ వేకెన్సీ ఉన్నాయి. ఎక్కడైతే మీకు దగ్గరలో ఖచ్చితంగా హాస్టల్ తీసుకొని ఉంటే అక్కడే మీకు స్పాట్ జాయినింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనేది చెప్పడం జరుగుతుందండి. మీరైతే వస్తా అనుకుంటే ఓన్లీ ఫిమేల్స్కి మాత్రం మేల్స్కి మాత్రమే ఈ అవకాశం ఉంది, ఫిమేల్స్కి మాత్రం కాదండి. మేల్స్ అనేది ఎయిటీన్ ఇయర్స్ నుండి థర్టీ ఇయర్స్ లోపు వారికి ఈ ఉద్యోగ అవకాశం ఖచ్చితంగా ఇప్పుడు అర్జెంట్ రిక్వైర్మెంట్గా తీసుకోవడం జరుగుతుంది. మీరు వస్తా అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో సార్ వాళ్ళ డీటెయిల్స్ ఇస్తాను, ఒకసారి సార్ వాళ్ళకి కాల్ చేసి కనుక్కొని మీకు ఇంట్రెస్ట్ అయితే జాయినింగ్ కావచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు తీసుకురావాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి resume, Aadhaar card, bank account, PAN card, అలాగే మీ పాస్పోర్ట్ ఫోటో ఏదైనా పర్లేదు. అలాగే మీకు సంబంధిత ఎస్ఎస్సి మెమో లేదంటే ఇంటర్మీడియట్ డిగ్రీ ఏదైనా పర్లేదండి, తీసుకొని రావాల్సి ఉంటుంది. మీకు స్పాట్ జాయినింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాబట్టి మీరు వచ్చే ముందు మీ లగేజ్తో వస్తే మీకు దగ్గరలో ఈ స్టోర్ దగ్గరలోనే హాస్టల్లో ఉంటే బెటర్ అండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది కంపెనీ కంపెనీ నుంచి ఉండదు, ఇందులో మాత్రం ట్రాన్స్పోర్టేషన్ అనేది ఉండదు. అలాగే ఫుడ్ కూడా ఏముండదండి, ఓన్లీ మీకు సాలరీ విషయానికి వస్తే ఎయిటీన్ థౌజండ్ వస్తుంది. అలాగే ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్ అయ్యి కూడా మీకు టేక్ హోమ్ అనేది ఎయిటీన్ థౌజండ్ వరకు వస్తుంది కాబట్టి మీరు మంచిగా ఎర్న్ చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.